అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామచంద్రమూర్తి ఈ యొక్క భూమి మీద ధర్మస్థాపన కోసం నరుని రూపంలో ఏడో అవతారంగా, దశావతారాల్లో ఏడో అవతారంగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి అవతారం, జన్మించినటువంటి అవతారం శ్రీరామ అవతారం. శ్రీరామ అవతారం ధర్మానికి ప్రతీక. అటువంటి ఈ శ్రీరామ అవతారానికి ముఖ్యంగా మనకి చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి మూడు ముఖ్యమైన విషయాలతో ముడిపడి ఉన్నది. మనకి శ్రీరామనవమి ఏదైతే ఉన్నదో చైత్రమాస శుక్లపక్ష ఈ నవమి తిథి ముఖ్యంగా ఈ రోజే రామచంద్రమూర్తి యొక్క జననం జరిగిందని రామాయణం ప్రకారం ఈరోజే సీతారాముల వారి యొక్క కళ్యాణం జరిగినటువంటి రోజు. ఇదే కాకుండా ఈ రోజే రామచంద్రమూర్తికి పట్టాభిషేకం కూడా జరిగింది. ఈ మూడు విషయాలు శ్రీరామనవమితో ముడిపడి ఉన్నటువంటి విషయాలు. అందులోనూ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి రోజు కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో గురుచంద్రులు గజకేసరి యోగం, బృహస్పతి ఉచ్చక్షేత్రంలో ఉండగా గజకేసరి యోగం ఉండగా, దశమంలో రవి బుధులు, మేషంలో రవి ఉచ్చలో ఉండి బుధాదిత్య యోగం ఉండగా, మీనంలో శుక్రుడు భాగ్యంలో ఉచ్చలో ఉండగా, కుజుడు మకరంలో ఉచ్చలో ఉండగా ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క జననం జరిగింది. అందుకనే రామచంద్రమూర్తి యొక్క జీవితం అన్నిట్లోనూ ధర్మబద్ధంగా ఉండడం, విజయం వైపు ఉండడం, ఆయన నడిచినటువంటి ప్రతి నడక కూడా ధర్మబద్ధంగా ఉండడం విశేషం. శ్రీరామచంద్రమూర్తికి 25 సంవత్సరాల వయసు ఉండగా, సీతామాతకి 18 సంవత్సరాల వయసు ఉండగా రామచంద్రమూర్తికి సీతాదేవికి వివాహం అయినట్టుగా కూడా మనకి రామాయణంలో కొన్ని కాండల్లో మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆధారాలను బట్టి కూడా ఈరోజు చైత్రమాస శుక్లపక్ష నవమి రోజు సీతారాముల వారి కళ్యాణాన్ని చేసుకోవడం, ముఖ్యంగా అభిజిత్ ముహూర్తంతో కూడున్నటువంటి సమయంలో ఈ కళ్యాణం జరిగినట్టుగా మనకి రామాయణం చెబుతోంది. కాబట్టి రామాయణ ప్రకారం అభిజిత్ ముహూర్తంతో కూడుకున్నటువంటి ఈ సమయంలో మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయంలో గనక రాముల వారి కళ్యాణాన్ని దర్శించినటువంటి వారికి, కళ్యాణాన్ని ఆచరించినటువంటి వారికి, ఆ కళ్యాణ అక్షంతలను తన మీద జల్లుకున్నటువంటి వారికి సకల దోషాలు తొలగుతాయని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.